Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి top nine entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఛావా సినిమా ఇప్పుడు త్రూ అవుట్ ఇండియా సంచలనం సృష్టిస్తోంది. అందరినీ ఆకట్టుకుంటూనే బాక్సాఫీస్ దగ్గర కోట్లకు కోట్లు కలెక్షన్స్ రాబడుతోంది. దీంతో తెలుగు ఫ్యాన్స్ కూడా ఈ సినిమా చూసేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. కానీ తెలుగు వర్షన్ అందుబాటులో లేకపోవడంతో కాస్త డిసప్పాయింట్ అవుతున్నారు. దీంతో ఈ మూవీ తెలుగు డబ్బింగ్ వర్షన్ను టాలీవుడ్ బిగ్ ప్రొడక్షన్ కంపెనీ తొందరలో తీసుకొస్తుందని ఓ ప్రచారం జరుగుతోంది. అందులో హీరో క్యారెక్టర్కి కానీ సినిమా నరేట్ చేసేందుకు కానీ యంగ్ టైగర్ ఎన్టీఆర్తో డబ్బింగ్ చెప్పించేందుకు రెడీ అవుతుందనే టాక్ బయటికి వచ్చింది. దీంతో తారక్ ఫ్యాన్స్ ఇప్పుడు నెట్టింట ఈ విషయంపై సెర్చ్ చేస్తున్నారు. Is N T R doing Chhaava అంటూ సోషల్ మీడియాలో ప్రశ్నిస్తున్నారు. దీనిపై క్లారిటీ కావాలంటూ పోస్టులు పెడుతున్నారు. ఛావా సినిమా ఎఫెక్ట్తో ఇప్పుడు ఛత్రపతి శివాజీ బయోపిక్ని కూడా తెరకెక్కించాలనే డిమాండ్ నెట్టింట ఎక్కువైంది. దాంతోపాటే ఈ సినిమాలో గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ హీరోగా నటిస్తే చూడాలనే కోరిక త్రూ అవుట్ ఇండియా చాలా గట్టిగా వినిపిస్తోంది. ఇప్పటికే జక్కన్న ట్రిపుల్ ఆర్ సినిమాలో కాషాయ బట్టల్లో గుబురుగడ్డం కోరమీసంతో చరణ్ చూసిన నార్త్ ఫ్యాన్స్ ఛత్రపతిగా రామ్ చరణే పర్ఫెక్ట్ అంటూ నెట్టింట పోస్టులు పెడుతున్నారు. రామ్ చరణ్ను ఛత్రపతి శివాజీగా ఫోటోషాప్ చేసిన ఫోటోలు షేర్ చేస్తున్నారు. అంతేకాదు, ఈ సినిమా జక్కన్న డైరెక్ట్ చేస్తే సినిమా నెక్స్ట్ లెవెల్కు వెళ్లడం ఖాయమంటూ చెబుతున్నారు. జక్కన్నను ట్యాగ్ చేసి చరణ్తో ఛత్రపతి శివాజీ సినిమా చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నారు. ఇప్పటికే ఛావా సినిమాపై అంతటా ప్రశంసల వర్షం కురుస్తోంది. విక్కీ నటనతో మరోసారి దేశ ప్రజలు ఛత్రపతి శివాజీని, ఆయన కుమారుడు శంభాజీ మహారాజ్ను తలుచుకుంటున్నారు. సామాన్యుల నుంచి సెలబ్రిటీల వరకు అందరూ ఈ సినిమాపై ప్రశంసలు కురిపిస్తున్నారు. ఈ క్రమంలోనే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా ఇప్పుడు ఈ సినిమా గురించి మాట్లాడారు. ఇటీవల జరిగిన తొంభై ఎనిమిదో అఖిల భారత మరాఠీ సాహిత్య సమ్మేళనం ప్రారంభోత్సవంలో ప్రధాని మోదీ ఛావా సినిమాపై ప్రశంసలు కురిపించారు. Boyapati Balayya latest hottest cinema Akhanda two. అయితే ఈ సినిమాలో ఆది పినిశెట్టి కూడా ఓ కీ రోల్ చేస్తున్నాడనే న్యూస్ నెట్టింటా తెగ ప్రచారంలో ఉంది. ఈ క్రమంలోనే దీనిపై ఈ స్టార్ నుంచి క్లారిటీ వచ్చింది. ఈ సినిమాలో తాను నటిస్తున్నట్టు చెప్పుకొచ్చిన ఈయన తన పార్ట్కి సంబంధించిన ఒక షెడ్యూల్ కూడా పూర్తయినట్లు చెప్పి అందరికీ షాక్ ఇచ్చాడు. సినిమా రిలీజ్కు ఇంకా టైం ఉందని, ఇప్పుడే ఈ సినిమా గురించి మరేం మాట్లాడనంటూ మాట దాటేశాడు ఆది. తల్లి అంజనీదేవి ఆరోగ్యంపై వస్తున్న వార్తలపై మెగాస్టార్ చిరంజీవి స్పందించారు. తన తల్లి అనారోగ్య పాలైందని, హాస్పిటల్లో ఉన్నారంటూ వస్తున్న వార్తలు నిజం కాదని తెలిపారు. రెండు రోజులు అనారోగ్యంగా ఉన్న వార్త వాస్తవమే అయినా ఇప్పుడు పూర్తి స్థాయిలో కోలుకున్నారని, పూర్తి ఆరోగ్యంగా ఉన్నారంటూ ట్వీట్ చేశారు చిరంజీవి. తన తల్లి ఆరోగ్యం గురించి లేనిపోని వార్తలను సోషల్ మీడియాలో పబ్లిష్ చేయొద్దని కోరారు చిరంజీవి. జాతిరత్నాలు సినిమాతో ఓవర్ నైట్ స్టార్ ఇమేజ్ సొంతం చేసుకున్న పోలిశెట్టి ఇప్పుడు సౌత్ ఇండియాలో న్యూస్తో హాట్ టాపిక్ అవుతున్నాడు. ఇక అకార్డింగ్ టు ఆ న్యూస్, ఈ star hero legendary classic director Mani Ratnam డైరెక్షన్లో ఓ సినిమా చేయబోతున్నారట. వీరి కాంబినేషన్లో ఓ బ్యూటిఫుల్ లవ్ స్టోరీ రెడీ అవుతుందని ఇండస్ట్రీలో టాక్. అంతేకాదు, దీనిపై తొందరలో అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా రానుందని న్యూస్.
నాగ చైతన్య సాయి పల్లవి జంటగా చందు మొండేటి తెరకెక్కించిన sensational blockbuster movie Thandel ఇప్పటికే వంద కోట్లకు పైగా వసూలు చేసి మూడో వారంలోకి ప్రవేశించింది ఈ సినిమా. ఇందులో ఆదిత్య మ్యూజిక్ విడుదల చేసిన బుజ్జి తల్లి వీడియో ఎడిటెడ్ వర్షన్కు యూట్యూబ్లో అనూహ్య స్పందన వస్తోంది. ఇప్పటికే పది మిలియన్ వ్యూస్ దాటి ట్రెండింగ్లో నిలిచింది ఈ పాట. టీమిండియా మాజీ కెప్టెన్ సౌరవ్ గంగూలీ జీవితం ఆధారంగా ఓ సినిమా తెరకెక్కనుంది. ఇందులో రాజ్ కుమార్ రావు హీరోగా కనిపించనున్నారు. స్క్రిప్ట్ పనులు ఆల్రెడీ పూర్తయ్యాయి. త్వరలోనే సినిమా గురించి అధికారికంగా ప్రకటన రావాల్సి ఉంది. గంగూలీ పదిహేనేళ్ల క్రికెట్ కెరీర్ని ఈ చిత్రంలో చూపించనున్నారు మేకర్స్. ఈడీ చర్యలపై అసంతృప్తిని వ్యక్తం చేశారు డైరెక్టర్ శంకర్. కోర్టు తీర్పును పక్కన పెట్టి ఈడీ ఇలాంటి చర్యలకు పాల్పడడం తనను ఎంతగానో బాధించిందని చెప్పారు. ఈ చర్య వల్ల న్యాయపరమైన వాస్తవాలను తప్పుదోవ పట్టించారని అన్నారు. టాలెంట్ ఎవడబ్బ సొత్తు కాదు, రైట్ టైం రైట్ ఆపర్చునిటీ వస్తే చాలు. టాలెంట్ చూపించాలనే ఈగర్ మనలో ఉంటే చాలు, మన దశ తిరుగుతుందనడంలో నో డౌట్. ఇప్పుడు రాగ్ మయూర్ కూడా అదే చేసి చూపించాడు. థియేటర్ ఆర్టిస్ట్ అయిన ఈ చిన్నోడు సినిమాల్లో నటించాలనే ప్యాషన్తో టాలీవుడ్లో అడుగుపెట్టాడు. ఆడిషన్స్ ఇస్తూ తన యాక్టింగ్ టాలెంట్ చూపిస్తూ సినిమా బండి సినిమాతో హీరోగా మారాడు. తన ఇన్నోసెంట్ అండ్ న్యాచురల్ యాక్టింగ్తో అందరినీ ఆకట్టుకున్నాడు. ఆ తర్వాత తనకొచ్చిన ప్రతి సినిమాలోనూ ప్రాణం పెట్టి నటిస్తూ రీసెంట్గా శివరపల్లి సిరీస్తో అమెజాన్ ప్రైమ్లో ట్రెండ్ అవుతున్నాడు. మరి హీరో సినిమా స్టోరీని, జర్నీని తెలుసుకోవాలంటే ఆయన full interview T V nine entertainment ఛానల్లో ఉంది. కింద లింక్ కూడా ఉంది, ఓ లుక్ వేయండి.